Hello friends, welcome back to our channel. మహిళలు ఇంట్లో ఉంటూనే వ్యాపారం చేయడానికి ఎన్నో బిజినెస్ ప్లాన్స్ అందుబాటులో ఉన్నాయి. అలాంటి ఓ మంచి బిజినెస్ ప్లాన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. భారతదేశం అంటే ముందుగా గుర్తొచ్చేది సంప్రదాయాలు, ఆచారాలు. పూజలకు పెట్టింది పేరైన భారత్లో అగరబత్తీలకు ఉండే డిమాండ్ ఎలాంటి ప్రత్యేకత ఎంతటి ప్రత్యేకంగా ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. కేవలం హిందువులకే పరిమితం కాకుండా ముస్లింలు కూడా అగరబత్తీలను ఉపయోగిస్తూ ఉంటారు. దైవ పూజలో కీలక పాత్ర పోషించే అగరబత్తీల తయారీని ప్రారంభించే భారీగా లాభాలు పొందొచ్చు. సీజన్తో కాలంతో ఎలాంటి సంబంధం లేకుండా అగరబత్తీలకు గిరాకీ ఉంటుంది. ఇక అగరబత్తీల తయారీకి పెద్దగా పెట్టుబడి అవసరం ఉండదు. ఇంట్లోనే తక్కువ బడ్జెట్తో అగరబత్తీలను తయారీని ప్రారంభించవచ్చు. అగరబత్తీలను వెదురుతో తయారు చేస్తారు. ఇందుకోసం వెదురు కర్రలను సన్న భాగాలుగా చేసి వాటికి పూలు లేదా గంధంతో తయారు చేసిన సుగంధ ద్రవ్యాల ముద్దను పూతగా వేయాలి. అగరబత్తి మంచి వాసన రావడానికి ఇదే ప్రధాన కారణం. అగరబత్తీల తయారీ మెషిన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ మెషిన్ ధర మూడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు ఉంటుంది. ఈ మెషిన్ సహాయంతో నిమిషానికి నూట యాభై నుంచి రెండు వందల వరకు అగరబత్తీలను తయారు చేయొచ్చు. యంత్రాలను కొనుగోలు చేసిన తర్వాత మిక్సర్, డ్రయ్యర్, ప్రధాన ఉత్పత్తి యంత్రం ఉన్నాయి. మిక్సర్ యంత్రం ముడి పదార్థాన్ని పేస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రధాన ఉత్పత్తి యంత్రం వెదురుపై పేస్ట్ను చుట్టడానికి పనిచేస్తూ ఉంది. చివరిది డ్రయ్యర్. ఇది అగరబత్తీలను ఆరబెడుతుంది. ఇక తయారీ పూర్తయిన తర్వాత సొంత బ్రాండింగ్తో సేల్ చేయొచ్చు. సరైన మార్కెటింగ్ ద్వారా నెలకు తక్కువలో తక్కువ ముప్పై నుంచి యాభై వేల వరకు ఆర్జించవచ్చు. ఇదిలా ఉంటే ఇంట్లోనే బిజినెస్ ప్రారంభించి చాలా డబ్బును సంపాదించగల మరికొన్ని వ్యాపారాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, చిన్న ఆయిల్ మిల్ వ్యాపారాన్ని ఏర్పాటు చేయడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇప్పుడు పోర్టబుల్ మిషన్లు కూడా వచ్చేసాయి. అతి తక్కువ ఖర్చుతో తక్కువ స్థలంలో అమర్చబడతాయి. అందువల్ల మీరు ఇంటి చిన్న గది నుంచి కూడా ఈ బిజినెస్ని అయితే ప్రారంభించవచ్చు. రెండో బిజినెస్ ఐడియా, తక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా సబ్బు తయారీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారం కోసం మీరు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముద్రా యోజన కింద లోన్ కూడా తీసుకోవచ్చు. ఏడు లక్షలతో ప్రారంభమయ్యే ఈ వ్యాపారానికి పదిహేను నుంచి ముప్పై శాతం మార్జిన్ ఉంది. అలాగే అరటిపండు చిప్స్ లేదా బనానా చిప్స్ కూడా డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. ప్రస్తుతం ఈ వ్యాపారంలో ఏ పెద్ద కంపెనీకి గుత్తాధిపత్యం లేదు. స్థానిక బ్రాండ్లు మాత్రమే అమ్ముడవుతున్నాయి. చిప్స్ తయారు చేసే చిన్న యంత్రం డెబ్బై వేల రూపాయలకు విక్ర డెబ్బై వేల రూపాయలకు వచ్చేస్తుంది. మొత్తం మీద మీరు దాదాపు లక్ష ఇరవై ఐదు వేలతో చిన్న యూనిట్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒక కేజీ చిప్స్ ప్యాకెట్ ప్యాకింగ్ ఖర్చులతో కలిపి డెబ్బై రూపాయలు అవుతుంది. కిలో తొంభై నుంచి వంద రూపాయలకు సులభంగా అమ్మచ్చు. అలాగే కరోనా తర్వాత పౌష్టికాహార పిండి వ్యాపారానికి డిమాండ్ బాగా పెరిగింది. ఈ తక్కువ ధర అధిక లాభదాయక వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. దీన్ని సిద్ధం చేయడానికి గోధుమలు మొలకెత్తాలి. తర్వాత మునగాకులు, ఓట్స్, మెంతికూర, అశ్వగంధ, దాల్చిన చెక్కతో మెత్తగా రుబ్బుతారు. ఈ పిండిని కిలోకు పది రూపాయలు లాభానికి అమ్మచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.